బీసీల లీడర్షిప్ సంఘటితం అవుతుందో తక్కిన ఎస్సీ ఎస్టీలు కూడా, మైనార్టీలు కూడా రావడానికి అవకాశం ఉంది. అయితే ఈ రాష్ట్రంలో ఎంతసేపు ఏంటంటే బీసీ లీడర్గా చలామణైనటువంటి చాలామంది ఏంటంటే రిజర్వేషన్లు, స్కాలర్షిప్లు ఈ మూమెంటే నడిపించినటువంటి పరిస్థితి. దరిద్రం ఏంటంటే ఈ స్కాలర్షిప్ల ద్వారా చాలా హాస్టళ్ళు నేను పెట్టినటువంటి పరిస్థితి, నా మూలాన్నే హాస్టల్ పెట్టినటువంటి పరిస్థితి అని చెప్ప, అదే పెద్ద పనేమి కాదు అటువంటిది. నేనేంటంటే ఈ రాష్ట్రంలో కమ్యూనిస్టు పార్టీలను ఆర్గనైజ్ చేసి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ ఆర్గనైజ్ చేసి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ పెట్టి, బహుజన లెఫ్ట్ ఫ్రంట్ పెట్టి కమ్యూనిస్టులు చెప్పిన, మీరు చేసిన తప్పేంటంటే బీసీలకు ఎక్కువ ప్రాతినిధ్యం ఇవ్వలేదు. కాబట్టి మనం ఇప్పుడు బీసీలకు ప్రాతినిధ్యం ఇద్దాము, ఈ రాష్ట్రంలో బీసీనే ముఖ్యమంత్రి చేద్దామని చెప్పి ఆయన ఆ కమ్యూనిస్టులకు చెప్పడం జరిగింది. వాళ్ళు అంగీకరించడం జరిగింది. తర్వాత ఏంటంటే ఈ ఎవరు మరి లీడర్ ఎవరు? బీసీ లీడర్ కావాలి కదా. అప్పటిదాకా బీసీ నాయకులు ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్యను పోయి నువ్వే ముఖ్యమంత్రి అవుతావు, మొత్తము ఆ 50% టికెట్లు ఏవైతే ఉన్నాయో ఆ టికెట్లు నువ్వే ఇయ్యి. దానికి సంబంధించినటువంటి జెండాలు, కరపత్రాలు, ఖర్చులు ఏవైతే ఉంటాయో మేము పెట్టుకుంటామని నేను తమ్మినేని వీరభద్రం గారు, అదేవిధంగా గద్దర్ను, కంచె ఐలయ్యను పంపించి నచ్చ చెప్పేదానంటే ఆయన ఇప్పుడు రేపు మాపు అని చెప్పి ఆయన ప్రధానంగా చెప్పిన మాట ఏంటంటే మనం కానీ అధికారం రావంటే 200 కోట్లు కావాలి. ఇవాళ తమ్మినేని వీరభద్రం ఖమ్మం కాబట్టి చంద్రబాబు నాయుడు పోయి 200 కోట్లు తీసుకురమ్మను, అప్పుడేంటంటే నేను ముఖ్యమంత్రి అయినందుకు ప్రయత్నం చేస్తాను. అంటే కనీస రాజకీయ అవగాహన లేని వ్యక్తి. ఎందుకని ఓన్లీ